సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులరా, విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు విశ్వాసుల మాతృమూర్తి బీబీ మరియం అలైహిస్సలాం గారి గురించి చాలా విషయాలు హదీసుల్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇహలోకంలోని పుణ్యాత్ములలో స్త్రీలలోని గొప్పవారుగాను, అదేవిధంగా పరలోకంలో కూడా ఆమెకు గొప్ప స్థానం ఉందని, విశ్వాసులైన స్త్రీలకు ఆమెకు నాయకత్వ బాధ్యత ఇవ్వడం జరుగుతుందని, ఆమెకు ఉన్నత స్థానాలు ప్రసాదించబడతాయని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, సూరతు ఇమ్రాన్లోను అదేవిధంగా ఖురాన్లోని పంతొమ్మిదవ అధ్యాయము మరియం పేరుతోనే ఒక సూరా ఉంది. మరి ఈమె గురించి కూడా మనము తెలుసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. మరి ఆ సందర్భం ఏమిటి అని మనం చూసినట్లయితే సూర్య మరియంలో మరియు సూర్య ఇమ్రాన్లో చాలా విషయాలు తెలియజేయడం జరిగింది. మరి ఈయన యొక్క తండ్రి పేరు ఇమ్రాన్, హారూన్ అలైహిస్సలాం గారి యొక్క గొప్ప పవిత్రమైన వంశము వీరిది. మరి వీరి తల్లి గారు ఈమె గర్భంలో ఉన్నప్పుడు ఒక వేడుకోలు వేడుకోవడం జరిగింది, ఒక మొక్కుబడి వేడుకోవడం జరిగింది. నాకు కలిగే సంతానాన్ని నేను దైవం కోసము ప్రత్యేకిస్తాను అని మొక్కుబడి కోరుకున్న తర్వాత ఆమె కాన్పు అయిన తర్వాత అమ్మాయి పుడుతుంది. ఆమె అయ్యో నేను మగవా మగపిల్లవాడు పుడితే నేను దైవానికి అప్పగిస్తానని మొక్కుబడి చేసుకున్నానే, మరి ఈమె చూస్తే ఆడబిడ్డనే అని ఆమె భావించినప్పుడు నీ కడుపులో ఉన్నది మగబిడ్డనా ఆడబిడ్డనా దైవానికి బాగా తెలుసు అని కారుణ్య ప్రభు అయిన దైవము తెలియజేస్తాడు. అప్పుడు మరియం అని ఆమెకు పేరు పెట్టిన తర్వాత ఆనాటి జెరూసలేం ఆరాధన గృహానికి అప్పగించడం జరుగుతుంది. ఆనాటి ఆ దైవ ఆరాధనకి ధర్మకర్త జకరియా అలైహిస్సలాం గారు. మరి ఆయన బాధ్యత తీసుకునే దానికోసము చాలా మంది పోటీ పడతారు. ఆ పోటీలో జకరియా అలైహిస్సలాం గారికి ఆ బాధ్యత వరించడం జరుగుతుంది. ఆ విధంగా మంచి పెంపకం చేసి మంచి విద్యా బుద్ధులు, నైతిక విలువలు నేర్పి ఒక గృహాన్ని ఆమెకు కేటాయించడం జరిగింది. ఆమె ఆ గృహంలో నిత్యము దైవారాధన చేసి పవిత్రమైన జీవితం గడిపేవారు. మరి ఆమెను కలిసేదానికి ఈ జకరా జకరియా అలైహిస్సలాం గారు దగ్గరి బంధువు అవుతారు. కలిసేదానికి పోయినప్పుడు ఆమె వద్ద సీజన్ కాని సీజన్లో మంచి పండ్లు ఫలాలు అక్కడ ఉండడము చూడడం జరుగుతుంది. ఓ మరియం, ఈ పండ్లు ఏ ఏ విధంగా నీ వద్దకు వచ్చాయి, ఎవరు తెచ్చారు అని చెప్తే దైవమే దైవదూతల ద్వారా పంపడం జరిగింది అని చెప్పినప్పుడు ఆయన చాలా సంతోషపడతారు. అమ్మాయి చిన్న వయసుదైనప్పటికీ గొప్ప భక్తురాలుగా తయారైందని చాలా సంతోషపడతారు మనసులో. మరి ఆయనకు సంతానం ఉండదు. మరి కారుణ్య ప్రభు అయిన దైవము సీజన్ కాని సీజన్లో పండ్లు ఫలాలు ఇయ్యగలిగితే మరి నాకు వృద్ధాప్యంలో నా తర్వాత ఈ దైవ గృహానికి సేవ చేసేదాని కోసం వారసుడు కూడా కావాలి కదా, మరి వారసుడి కోసము ప్రార్థన చేస్తాము అని ఆయన భావించి దైవాన్ని వేడుకోవడం జరుగుతుంది. ఆయన వేడుకోలు స్వీకరించి సంతానం యొక్క శుభవార్తను తెలియజేయడం జరుగుతుంది. మరి ఆ సమయంలో జకరియా అలైహిస్సలాం గారు, ఓ దైవమా, నాకు ఈ ముసలితనంలో సంతానం ఏ విధంగా కలుగుతుంది అని ప్రశ్నించినప్పుడు దైవం తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతాడు అని దేవుడు తెలియజేయడం జరిగింది. ఆ విధంగా ఆయన భార్య చాలా వయసు పెద్దది అయినప్పటికీ, శరీరము పిండాన్ని ధరించే ఆ స్థాయి లేనప్పటికీ కారుణ్య ప్రభు అయిన దైవము ఆయనకు సంతానాన్ని అనుగ్రహిస్తాడు. ఆయనకు యెహ్యా అనేసి పేరు పెట్టడం జరుగుతుంది. ఆ విధంగా కాలం గడిచే కొద్దీ మరియం అలైహిస్సలాం గారు ఒక వయసుకు చేరుకుంటారు. అప్పుడు జిబ్రీల్ అలైహిస్సలాం గారు పరిశుద్ధాత్మ దేవుని ఆజ్ఞతో మరియం వద్దకు, బీబీ మరియం వద్దకు రావడం జరుగుతుంది. అప్పుడు ఆయన వచ్చి సలాము చేసి, నీకు సంతానం కలుగుతుంది, అబ్బాయి పుడతాడు అని శుభవార్తని ఇవ్వడం జరిగింది. అప్పుడు బీబీ మరియం అలైహిస్సలాం గారు, నాకు పురుషుడు తాకనైనా తాకలేదే, నాకు సంతానం ఏ విధంగా కలుగుతుంది అని అడిగినప్పుడు దైవం అయిపో అంటే కున్ ఫయకున్ అంటే ఏదైనా జరుగుతుంది అని ఆయన ఆమెకు తెలిపి శుభవార్తను కూడా ఇవ్వడం జరుగుతుంది. నీకు కలగబోయే ఆ పవిత్ర పుత్రుడు ఎవడైతే ఉన్నాడో ఆయన దేవుని ప్రవక్త అయి ఉంటాడు, ఆయనకు గ్రంథాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది అని శుభవార్తని ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా కొన్ని మాసాలు గడిచిన తర్వాత ఆమె గర్భధారణ అయిన విషయాన్ని ఎవరికి తెలియకుండా కాలం గడుపుతూ ఉంటుంది. ఆ విధంగా గర్భ సమయం దగ్గరికి వచ్చినప్పుడు ఆమె పట్టణం నుంచి, నగరం నుంచి కొంచెం దూరము ఆయన ఆమె వెళుతుంది. ఆ దానికి సంబంధించి చాలా విషయాలు ఉన్నాయి. వెళ్ళిన తర్వాత మామూలుగా అయితే గర్భం దాల్చినప్పుడు ప్రసవం కోసము అత్తగారింటికి గాని అమ్మగారింటికి గాని వెళ్ళడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఈమె ఊరి బయటకు వెళ్ళిన కారణంగా ఆ బాధను, ఆ అవమానాన్ని భరించలేక, బహుశా నేను ఇంతకు ముందే చనిపోయి ప్రజలు నా గురించి మర్చిపోయింటే ఎంత బాగుండు అని ఆమె భావిస్తూ ఉందన్నమాట. ఇక్కడ కాన్పు జరిగే బాధ గురించి కాదు, ఆమె ఈ అవమానాన్ని భరించలేక ఆమె చాలా బాధపడుతుందన్నమాట. అటువంటి సందర్భంలో దైవదూత వచ్చి, చింతించవద్దు, బాధపడవద్దు, దైవం నీకు మేలు చేకూరుస్తాడు, నీ కాళ్ళ వద్దనే దైవము చెలిమను సృష్టించాడు, నీకు దగ్గరలోనే ఖర్జూరపు చెట్టు కూడా ఉంది, నీవు ఆ కొమ్మను పట్టి ఊపినట్లయితే పండ్లు రాలుతాయి, ఆ పళ్లను తిని నీళ్లను తాగి కళ్లను చల్లబరుచుకోమని, ప్రశాంతంగా ఉండమని ఆమెకు కింది భాగంలో నుంచి పరిశుద్ధాత్మ జిబ్రీల్ అలైహిస్సలాం గారు చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా కాన్పు సమయంలో మహనీయ ఈసా అలైహిస్సలాం గారు జన్మించడం జరిగింది. ఉల్లేఖనాల్లో చాలా విషయాలు ఉన్నాయి. అన్ని విషయాలు చెప్పుకున్నట్లయితే వీడియో లెంత్ ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉంది. మరి దైవదూతలు, అప్సరసలు వచ్చి ఆమెకు కాన్పు చేయడం జరిగిందని, దీవెనలు ఇవ్వడం జరిగిందని హదీసుల ద్వారా మనకు తెలుస్తుంది. మరి ఆ విధంగా ఆమె కొంత సమయం తర్వాత తిరిగి బైతుల్ ముఖద్దస్కు రావడం జరిగింది, బెత్లెహాంకు రావడం జరిగింది. వచ్చిన తర్వాత అక్కడ బనీ ఇస్రాయేల్ ప్రజలందరూ ప్రశ్నించడం జరిగింది. ఏమ్మా హారూను సోదరి, ఇమ్రాను కూతురా, మీ వంశంలో ఎవరు కూడా చెడు నడత కలిగిన వారు లేరే, మీ నాయన మీ తల్లి కూడా అటువంటి వారు కాదే అని చాలా మంది ప్రశ్నించినప్పుడు, నేను ఉపవాసాన్ని పాటిస్తున్నాను, మౌనవ్రతం పాటిస్తూ ఉన్నాను, తపోనిష్ట పాటిస్తూ ఉన్నాను, అబ్బాయిని అడగండి అని చెప్పడం జరుగుతుంది. ఊయలలో ఉన్న పిల్లవాడితో మేమేం అడగాలి, ఏం మాట్లాడాలి అని అన్నప్పుడు మహనీయ హజరత్ ఈసా అలైహిస్సలాం గారు ఈ విధంగా తెలియజేయడం, నేను దేవుడిని, దేవుడి దాసుణ్ణి, దేవుని యొక్క భక్తుణ్ణి, నన్ను ప్రవక్తగా పంపడం జరిగింది, నాకు గ్రంథాన్ని అనుగ్రహించడం జరుగుతుంది, నేను నా తల్లి యొక్క సేవ చేసేవాడిని, నేను బాధ పెట్టేవాడిని కాదు, నేను ఎక్కడ ఉన్నా గానీ నాకు శుభవంతునిగా చేయడం జరిగింది, నేను ఎక్కడ ఉన్నా ఏ స్థితిలో ఉన్నా నమాజు చేసేవానిగా, జకాతు ఇచ్చేవానిగా నాకు ఆజ్ఞ ఇవ్వడం జరిగింది అని ఈ విధంగా మాట్లాడినప్పుడు మరి ఊయలలో ఉన్న పిల్లవాడు మాట్లాడడము చాలా మహత్యం కాబట్టి ఆ విధంగా ఆ సమస్య అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి ఆ విధంగా హజరత్ యహ్యా అలైహిస్సలాం గారి కంటే మహనీయ ఈసా అలైహిస్సలాం గారు ఆరు నెలల చిన్నవారు. మరి ఈ బనీ ఇస్రాయేల్ ప్రజలు వీరి వంశంలో మహనీయ ఇబ్రాహిం అలైహిస్సలాం గారి కాడి నుంచి కొన్ని వేల మంది ప్రవక్తలు రావడం జరిగింది. ఆ ప్రవక్తలను హింసించడం, బాధ పెట్టడము, అవమానపరచడము, హతమా హతమార్చడము ఇటువంటి దుర్మార్గాలకు పాల్పడిన కారణంగా చివరి అవకాశంగా ఈ ఇద్దరు గొప్ప దైవ ప్రవక్తలను కారుణ్యంగా చేసి పంపడం జరిగింది. మరి యహ్యా అలైహిస్సలాం గారి యొక్క తల్లిదండ్రులు ముసలితనంలో ఉన్నప్పుడు సంతానాన్ని కలుగజేయడం ఒక గొప్ప వరం అయితే, అదే విధంగా తండ్రి లేకుండా దేవుని ఆజ్ఞతో మహనీయ ఈసా అలైహిస్సలాం గారు జన్మించడం కూడా గొప్ప మహిమ. మరి ఈ గొప్ప మహిమ కారణంగానే చాలా మంది అపోహలకు, అనుమానాలకు గురి కావడం జరిగింది. ఈ విధంగా మహనీయ మరియం అలైహిస్సలాం గారి యొక్క పవిత్ర జీవితం గురించి చాలా విషయాలు ఉన్నాయి. మరి ప్రవక్తలు అయితే పురుషులలో మాత్రమే ప్రవక్తలుగా వస్తారు. మరి దైవానికి ఇష్టమైన పుణ్యాత్ములు ఎవరైతే ఉన్నారో, దేవుని వద్ద గొప్ప స్థానాలు కలిగిన వారు స్త్రీలు కూడా ఉన్నారు. ఆ స్త్రీలలో ఈ బీబీ మరియం అలైహిస్సలాం గారు కూడా, మన మాతృమూర్తి మరియం అలైహిస్సలాం గారు కూడా ఒకరు. వీరికి ఇహపరలోకాలలో దైవము గౌరవాన్ని, ఉన్నత స్థానాన్ని ప్రసాదించడం జరిగింది. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకొని విశ్వసించే సౌభాగ్యాన్ని కలగజేయాలని దైవాన్ని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.